ఉన్నవాడవు అనువాడవు రానున్న నా యేసయ్యా.
అగ్ని అంటే ఏమిటి అని అడిగితే పేతురు రాసిన పత్రిక ప్రకారం మహాశ్రమలు, మహా కష్టాలు. ఇవి మన జీవితం గుండా వచ్చినప్పుడు మనల్ని దేవుడు కాపాడుతాడు, మనల్ని దేవుడు రక్షిస్తాడు. అందుకే కొరింథీయులకు రాసిన పత్రికలో చెప్పబడుతుంది, మేము ఎన్నో శ్రమలు మా జీవితంలోకి వచ్చినా మనము దిక్కులేని వారము కాము. మాకెన్నో కష్టాలు వచ్చినా మమ్మల్ని ఆదుకునేవారు లేరు అనే మాట మాకు లేదు. మాకు సహాయం చేసేవారు మాకున్నారు అంటాడు. దేవునికి స్తోత్రం. మానవుడు దేవుని వైపు చూసినప్పుడు దేవుడు ఖచ్చితంగా అగ్నిలో నుండి నడిపిస్తాడు. నేను డిప్లొమా ఇన్ కెమికల్ ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు అయితే ఓసీ జనరల్ మాకు స్కాలర్షిప్లు అట ఉండవు. 3,500, 3,500 సంవత్సరానికి పాలిటెక్నికల్ ఫీజు, గవర్నమెంట్ ఫీజు, అది ప్రైవేట్ కాలేజ్ కాదు, గవర్నమెంట్ ఫీజు, హాస్టల్. ఈ డబ్బు కట్టుకోవడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు. మా తల్లిదండ్రులు వీటిని కూడా నాకు సదుపాయం చేయడానికి పరిస్థితులు లేవు. చదువు ఎందుకురా అంటున్నారు వాళ్ళు, కానీ నాకు చదవాలని ఉంది. నేనేమనుకున్నానంటే పగలు కాలేజీకి వెళ్ళి రాత్రి ఏదైనా పార్ట్ టైం ఉద్యోగం చిన్నగా హోటల్లో ఏదైనా పనిచేసి డిప్లొమా పూర్తి చేయాలేమో అనుకున్నాను. కానీ ఓ సోదరుడు చెప్పాడు, మెరిట్ స్టూడెంట్కి స్కాలర్షిప్ లకడీ కపూర్లో ఒక సంస్థ ఇస్తారు, ఆ సంస్థలో కానీ నువ్వు అప్లై చేసుకుంటే 3.5 సంవత్సరాలకి కాలేజీకి సంబంధించిన ఫీజు అంతా వాళ్ళే కడతారని చెప్పినప్పుడు అప్లై చేశాను. ఒకరోజు ఇంటర్వ్యూకి పిలిచారు, ప్రార్థన చేసుకుని ఆ ఇంటర్వ్యూకి వెళ్ళాను. పోలమ్మా నువ్వు నాకు కనబడతలేదు, వెనక్కన్నా వెళ్ళు ముందుకన్నా రా, ఇలా ముందుకు వచ్చి, ఎందుకంటే నేను నీకు కనబడిపోయినా నువ్వు నాకు కనబడిపోయినా నీ దగ్గరకు ఒక ఫ్రెండ్ వస్తాడు, ఆ ఫ్రెండ్ పేరు నిద్ర. దేవునికి స్తోత్రం. అయితే వింటున్నారా? ఆ రోజు ఇంటర్వ్యూకి లక్కడీ కపూర్కి వెళ్ళినప్పుడు వాళ్ళు సంవత్సరానికి 40 మందికే స్కాలర్షిప్ ఇస్తే ఆ ఇంటర్వ్యూకి 400 మంది వచ్చారు. ఎంతమంది వచ్చారండి? ఈ 400 మందిలో 40 మందికి మాత్రమే స్కాలర్షిప్ రావాలి. ఆ హాల్లో, పెద్ద హాల్లో అందరూ స్టూడెంట్ కూర్చున్నారు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పిలుస్తున్నారు.
పిలిచినోడిని అడిగాను, ఫస్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళినోడిని అడిగాను, ఏరా ఇంటర్వ్యూ ఎలా చేస్తున్నారంటే ఓ పెద్ద టేబుల్ ఉందంట, ఆ టేబుల్ చుట్టూ 10 మంది కూర్చున్నారంట, అన్నీ ఇంగ్లీష్లోనే క్వశ్చన్లట. మనకి తెలుగు తప్ప ఏ భాష చక్కగా రాదు. హల్లెలూయా. అన్నీ ఇంగ్లీష్లోనే క్వశ్చన్లు అయితే మరి నాకు భయం వేసింది, అయ్యో ప్రభా, ఈ స్కాలర్షిప్ నాకు వస్తే నాకు ఎంత బాగుంటుంది, 3.5 సంవత్సరాలు నా ఫీజు అంతా వెళ్ళిపోతుంది ప్రభా, చక్కగా నేను చదువుకోవచ్చు ప్రభా, నాకు సహాయం చేయి ప్రభా అని అలాగే కూర్చుని ప్రార్థన చేసుకున్నాను. ఇక నా పేరు కూడా వచ్చింది. లోపలికి వెళ్ళాను. వాళ్ళు వేసే క్వశ్చన్ సగం అర్థమైంది, సగం అర్థం కావట్లేదు. వెలాసిటీ అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు, ఏదో చెప్పాను. అందులో ఒక ముసలాయన ఉన్నాడు, మధ్యలో కూర్చున్నాడు, నెత్తిలో మొత్తం ఎంటుకలన్నీ ఊడిపోయినాయి, చాలా ముసలాయన. ఆయన నా పరిస్థితి అర్థమయ్యి తెలుగులో వేసాడు క్వశ్చను. ఎందులో వేసాడు? తెలుగులో వేసాడు. అసలు నువ్వు చదివి ఏం చేద్దాం అనుకుంటున్నావు అన్నాడు. చదివి ఏం చేద్దాం అనుకుంటున్నావు అన్నాడు. నేనన్నాను, నేను ఏసైకి మందిరాలు కడతానండి అన్నాను. హల్లెలూయా. ఏసైకి చర్చెస్ కడతానండి అన్నాడు. Are you Christian అన్నాడు. Yes sir, but your name Gangadhar అని ఉంది అన్నాడు. నీ పేరు గంగాధర్ ఉంది కదా, క్రిస్టియన్ అని అడిగితే కన్వర్టెడ్ క్రిస్టియన్ సార్ అన్నా. సో నువ్వు వెళ్ళిపో బయటకు అన్నాడు. సో బయటకు వచ్చేసి కూర్చున్నాను. సాయంత్రం 4 గంటలకి లిస్ట్ వేస్తారు 40 మంది. లిస్ట్ వేసినప్పుడు అందులో నా పేరుంటే ధన్యుణ్ణి, లేకపోతే అన్యుణ్ణి అని చూసుకున్నప్పటికీ మొదటి పేరులో లేదు, రెండో పేరు లేదు, 3 4 5 6 7th number వచ్చేటప్పటికి నా పేరు ఉంది, ఏ గంగాధరన్ ఉందండి. మళ్ళా ఆ 40 మందిని చెక్లు అప్పుడు ఇస్తారన్నమాట. మళ్ళీ రూముకు పిలిచారు. పిలిచినప్పుడు నాకు చెక్ ఇచ్చినప్పుడు ఆయన ముసలాయన ఏమన్నాడు తెలుసా? నేను కూడా క్రిస్టియన్నే, నేను కూడా క్రైస్తవునే, నీ ఉద్దేశం బాగుంది, నువ్వు చదువు దేవుడి కోసం పనిచేస్తానంటున్నావు, very good, keep it up అని చెప్పేసి భుజాన్ని తడిమాడు. దేవునికి స్తోత్రం. 3.5 సంవత్సరాలు నా స్కూల్ కాలేజీ ఫీజు అంతా ఆ సంస్థే కట్టుకుంది. దేవునికి స్తోత్రం. చూసారా పిల్లలారా, మనం దేవుడికి మనం ప్రార్థన చేసి యథార్థంగా మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుడిని మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుణ్ణి ఎప్పుడు మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. చాలామంది అనుకుంటారు ఈ పాస్టర్ గారికి ఏం పని ఉండదు, డైలీ ప్రేయర్స్ అంటాడు, ఫాస్టింగ్ ప్రేయర్స్ అంటాడు, 12 అవర్స్ ప్రేయర్స్ అంటాడు, మళ్ళా ఈ సంవత్సరం కొత్తగా ఆల్ నైట్ ప్రేయర్ అంటున్నాడు, ఇదేంటబ్బా అనుకుంటున్నారు.
ప్రార్థన వలన ప్రపంచాలు కూడా కదిలిపోతాయి. దేవునికి స్తోత్రం. అందుకే ఒక ఆయన అంటాడు, నీవు మోకాళ్ళు కానీ వంచితే నీ జీవితం అంట ఆకాశాన్ని తాకుతుందట. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. మనం మోకాళ్ళు వంచితే మన బ్రతుకులు ఆకాశాన్ని తాకుతుంది. కాబట్టి ప్రార్థనకి నిర్లక్ష్యం చేయకూడదు. ప్రార్థన చేస్తూనే ఉండాలి. మనకి ఏది అవసరమో దేవుణ్ణి మనం అడుగుతూ బతిమాలుకుంటూ ఉండాలి. అప్పుడు దేవుడు తగిన సమయమందు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఒకవేళ ఈ సమయంలో నువ్వు కష్టాలు పడుతున్నావు, ఈ సమయంలో నువ్వు ఇబ్బందులు పడుతున్నావు, అది నీకు దేవుడు ప్రాప్తించాడేమో, దాన్ని అలా ఓర్చుకోవాలి. ఎంతవరకు చెరసాల్లో యోసేపు ఇనుము చేత బాధించబడ్డాడు, కానీ మౌనంగా ప్రభువును స్తుతించాడు. సమయం వచ్చినప్పుడు దేవుడు యోసేపుని ఎంత పైకెత్తాలో అంత పై. అందుకే చెప్తా, అగ్నిలో నుండి మీరు వెళ్ళినా మీరు కాలిపోరు. దేవుడు మీకు సహాయం చేస్తాడు, నాకు సహాయం చేస్తాడు. మన బలము, మన ఆశ్రయము, మన నమ్మకం అంతా దేవుడే. శ్రమ మనకి మేలాయినే. అందరు చెప్పండి, శ్రమ నాకు మేలాయినే. కాబట్టి అగ్ని అంటే శ్రమలు, అలాగే అగ్ని అంటే భయం, అగ్ని అంటే ప్రకంపనలు. అలాగే ఈ మూడవ అధ్యాయం వచ్చినప్పటికీ అగ్ని అంటే ఇంకో మాట చెప్తున్నాడు. ఏ మాట చూడండి, 6వ వచనం, నాలుక, ఇది ఈ అగ్నికి ఉన్న గుణం కాల్చే గుణం. నాలుక కూడా కాల్చేస్తుంది. పొరుగువారి నాలుక మనల్ని కాల్చేస్తుంది, మన నాలుక మనల్నే కాల్చేస్తుంది. మన నాలుక ఇతరులను కాలుస్తుంది, ఇతరుల నాలుక మనల్ని కాలుస్తుంది. హల్లెలూయా. 5వ వచనం చదవండి. అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదిరిపడి, నీ నాలుకున్న గుణాలు చెప్తున్నాడు. ఇది చిన్న అవయవం చూడండి, మన చెయ్యి చూడు ఎంత పెద్ద ఉంది, నాలుక అంత పెద్ద ఉందనుకో, ఖచ్చితంగా నీకు ఈ అల్లిపూర్లో గుడి కట్టేస్తారు. నాలుక ఎవరి నాలుకైతే పెద్దగా ఉందో, నాలుక చెయ్యి అంత ఉందనుకోండి, నువ్వు ఇక గుడి కట్టేస్తారు. మన కళ్ళు ఉన్నాయి, మన చెవులు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి. ఈ నాలుగు చిన్న అవయవమైన ఇది ఏం చేస్తుందంటే బహుగా, చెప్పండి, బహుగా అదిరిపడుతుంది.
బహుగా అదిరిపడేది నాలుక, కుదురుగా ఉండదని. అంటే కుదురుగా ఉండదు. చూడండి, బైబిల్లో పాపానికి మొట్టమొదట ర్యాంకు నాలుకిస్తే సెకండ్ ర్యాంకు కళ్ళుకి ఇచ్చాడు. ఫస్ట్ కళ్ళు కాదు, ఫస్ట్ ఏమిటి? నాలుకే. ఇది కాల్చేసుకుంటా నిప్పెట్టించుకుంటా పోతుంది, అదిరి పడతా ఉంటుంది. కళ్ళుకి నాలుగుకున్న డిఫరెంట్ ఏంటో చెప్తున్నాను. కళ్ళు ఎవరూ లేనప్పుడు పనిచేస్తుంది, నాలుకకి కనీసం ఒకడైనా ఉండాలి అది పని చేయాలంటే. దేవునికి స్తోత్రం. అంటే చూడండి, ఎవరూ లేరనుకో, నేను ఒక్కనున్నాను అనుకో, కన్ను మాట్లాడుతుంది, ఎవరు లేరు కదా, యాక్షన్ చూడు, థ్రిల్లర్ చూడు, సస్పెన్స్ చూడు, అది మెసేజ్ పెట్టు, ఇది మెసేజ్ పెట్టు అని ఎవరూ లేనప్పుడు కళ్ళు సీక్రెట్గా చూస్తూ ఉంటుంటుంది. కానీ వాళ్ళకి అర్థం కాదు, ఇంకొక ఆయన నిన్ను సీక్రెట్గా చూస్తున్నాడు. ఎక్కువగా ఫోన్ యూజ్ చేయకండి, చెడ్డ చెడ్డ దృశ్యాలు చూడకండి, సినిమాలు చూడకండి, అవి దేవుడికి కోపం తెప్పిస్తాయి. సినిమాల జోలికి వెళ్ళకండి, థ్రిల్లర్లు వద్దు, యాక్షన్లు. కొంతమంది యూట్యూబ్లో హాలీవుడ్లో సినిమాలు చూస్తారు. టాలీవుడ్ అంటే పాపం అంట, హాలీవుడ్ అంటే పాపం లేదట. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం చెప్తున్నా, హల్లెలూయా. టాలీవుడ్ పాపం, హాలీవుడ్ పాపం లేదట. ఏ వుడ్డైనా నిన్ను నరకంలో తీసుకెళ్ళేదే. సినిమా అనే దాంట్లోనే అది పాపం ఉంది కనుక దాని జోలికి వెళ్ళకండి. కొంతమంది తప్పుడు బోధలు బోధిస్తారు, అవి నమ్మకండి. కొరింథీ రాసిన పత్రిక 11వ అధ్యాయంలో రాయబడుతుంది, సర్పము యుక్తి చేత అవ్వ మనస్సును మోసగించింది. ఏ మనసు, దేన్ని మోసగించిందండి? మనస్సును చెడ్డ చెడ్డ మాటలు అంటే ఇవి తప్పేం కాదు, అవి ఏం కాదు అని చెప్పి చెడ్డ చెడ్డ చెప్తారు, వాటి జోలికి వెళ్ళకండి. కన్ను ఒంటరిగా ఉన్నప్పుడు క్రియ చేస్తుంది, నాలుకకు ఒంటరిగా ఉండు, చప్పుడు కాకుండా ఉంటుంది. నాలుక పని చేయాలంటే కనీసం ఓ అక్కో, ఓ పిన్నమ్మో, ఓ చెల్లో, ఓ ఫ్రెండో, ఇరుగోడో పొరుగోడో ఎవరో ఒకరు ఉంటే ఇదేం చేస్తుంది, దానికి బలం వచ్చేస్తుంది. ఎంత ఎక్కువ మంది ఉంటే అంత బలం నాలుగుకి. దేవునికి స్తోత్రం. నాలుగు బలం ఏమిటంటే ఎంత ఎక్కువ మంది ఉంటే అంత గట్టిగా మాట్లాడుతుంది. మాట్లాడాలి, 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 మాట్లాడాలి అంటూనే ఉంటుంది. బహుగా అదిరిపడుతుంది నాలుక. బైబిల్ చెప్తుంది విస్తారమైన మాటల్లో దోష. మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటేనే ఆనందం వీళ్ళకి.
దేవుడు మనల్ని ఇగో ఇతరులు 10 మాటలు మాట్లాడితే ఒక మాటతో సమాధానం ఇచ్చే జ్ఞానము దేవుడు మనకిచ్చునుగాక. అదిరిపడే మాటలు, అదిరిపోయే మాటలు, అదిరిపడే మాటలు, అదిరిపోయే మాటలు. అదిరిపోయే మాటలు అంటే కొంతమంది మాట్లాడతారు, ఇక చూసుకో మనం ముందుకు వెళ్ళలేము, వెనక్కి వెళ్ళం, అలా మాట్లాడతారు. మరికొంతమంది భయపెట్టే మాటలు మాట్లాడతారు. మరికొంతమంది వినకూడని మాటలు మాట్లాడతారు. ఏ మాటలు మాట్లాడతారు? చెవితో వినకూడని మాటలు మాట్లాడతారు. మరికొంతమంది అబద్ధాలు మాట్లాడతారు. మరికొంతమంది డబల్ మీనింగ్గా మాట్లాడతారు. ఎలా మాట్లాడతారు? డబల్, ఒకే మాట దానికి ఎన్ని అర్థాలండి? డబల్ మీనింగ్గా మాట్లాడతారు. మరి కొంతమంది జోక్స్గా మాట్లాడతారు, వ్యంగ్యంగా మాట్లాడతారు. Praise the Lord. ఇవన్నీ వద్దు. ఈ అదిరిపడే స్వభావం నాలుక్కుంది. నాలుక్కున్న మరో గుణం కూడా చెప్తాడు చూడండి, 6వ వచనం చదవండి. నాలుక అగ్నియే అవయములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలుగు చేయుచున్న. దేవునికి స్తోత్రం. నాలుక కోసం దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ నాలుకను ఏమన్నాడంటే పాప ప్రపంచం అనండి. ఈ నాలుక ఏమిటండి? పాపానికో కేంద్రము, చిన్న పాపం అని అనలేదు. నాలుకలో కాస్త పాపం ఉందయ్యా, నాలుకలో కాస్త చెడ్డ ఉందా అని అంటలేదు దేవుడు. ఏమంటున్నాడండి? పాపం యొక్క ప్రపంచం అంతా కూడా నాలుకలోనే ఉంది. దేవునికి స్తోత్రం. మళ్ళా వినండి, పాపం యొక్క ప్రపంచం అంతా ఎందులో ఉంది? అందుకే అంటాడు, నీ నోటి మాటలను బట్టే నువ్వు తీర్పు తీర్చబడతావు. నీ తీర్పు ఎక్కడుందో తెలుసా? రహస్యంగా అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ నువ్వు చెప్పిన మాటలు. అది కింద మనం ఇందాక చదువుకున్నాం. ఈ నాలుకతో స్తోత్రం అని పలుకుతూ ఇదే నాలుక చేత దేవుడు సృష్టించిన మానవుడి మీద మనము నిందలేస్తున్నాం, దోషములు పలుకుతున్నాం, శాపములు పలుకుతున్నాం. శాపము ఇదే నాలుక చేత. నీ నాలుకతో మాట్లాడిన ప్రతి మాటను గూర్చి నువ్వు దేవుని దగ్గర లెక్క అప్పగించుకొనగలను. అందుకే దేవుడు అంటాడు, అదిరిపడే నాలుక కాదు కానీ కుదురుగా ఉండే నాలుక మనకు కావాలి. ఎలాంటి నాలుక కావాలి తల్లి? చెప్పాలి. ఎలాంటి నాలుక? కుదురుగా ఉండే నాలుక. అంటే కుదురుగా, బైబిల్ ఇంకో మాట తిమోతి రాసిన పత్రికలో ఉంటుంది, మితముగా మాట్లాడు, తక్కువ మాట్లాడు.
తక్కువ మాట్లాడు, అదిరిపోయే మాటలు మాట్లాడొద్దు. ఎందుకంటే నాలుకలో ఏముందంటే సర్వ పాప, చెప్పాలి, పాప ప్రపంచమంతా కూడా నాలుకలోనే ఉంది. కనుక నీకు మాలిన్యం అంటజేసేది, నిన్ను పాపిగా తీర్చేది ఈ యొక్క నాలుకే. కనుక నాలుక నువ్వు ఈ అగ్నిలో నుండి దేవుడు నిన్ను కాపాడుగాక. ఇది అంటించేస్తుంది, కాలిపోయేలా చేస్తుంది. ఈ నాలుకతో నువ్వు మాట్లాడిన పాప మాటలు ఏమవుతాయంటే నీ జీవితానికి అగ్ని కాల్చేస్తుంది. అందుకే దేవాది దేవుడు యెషయాకి ఈ కారు నిప్పుని తీసుకెళ్ళి పెదవుల మీద నాలుక మీద కాల్చాడట. దేవునికి స్తోత్రం. మీరు ఎప్పుడు కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడాలి, పరిశుద్ధాత్మను అడగాలి. నా నాలుక ద్వారా నేను కాలిపోకుండా, నా నాలుక ద్వారా పాపం నాకు అంటకుండా నీ ఆత్మ అగ్ని చేత నన్ను కాల్చివే ప్రభా, పరిశుద్ధాత్మ అగ్ని నాకు కావాలి ప్రభా అని అడగండి. నీతిమంతులకి ఏదైనా చెడ్డ మాట, చెడ్డ మాట అంటే కూడా కాదు, ఏదైనా వాక్యానికి విరుద్ధమైన మాట నాలుకతో మాట్లాడితే వెంటనే హృదయం అంతా బాధ అనిపిస్తుంది. నీతిమంతుల గుణం చెప్తున్నాను. హృదయం అంతా బాధ అనిపించి అయ్యో నేను తల తప్పుగా మాట్లాడకుండా ఉండవలసిందేనని దేవుని పాదాల దగ్గర వెళ్ళి ప్రాధేయపడతారు. హల్లెలూయా. ఈ నాలుక కోసం ఇంకో మాట చెప్పాడు చూడండి పరిశుద్ధ గ్రంథంలో 8వ వచనం, 3వ అధ్యాయం 8వ వచనం. బైబిల్లో చెప్పిన ప్రతి మాట అక్షరాల నిజం. మానవుడు అన్నీ చేయగలడు అంటే కానీ ఇదొక్కటి చేయలేడట. ఏం చేయగలడు మానవుడు? భూమిని తవ్వి అందులో నుంచి ఖనిజాలు తీయగలడు. మానవుడు ఏం చేయగలడు? గాలిలో ఎగరగలడు, అంతరిక్షాలు దాటగలడు, సముద్రం మీద ప్రయాణం చేయగలడు, చంద్రుడి మీద అడుగు పెట్టగలడు. మానవుడు నైజం చూడు, ఎంత పెద్ద పులినైనా సరే కంట్రోల్లో పెట్టేస్తున్నారు. కానీ ఈ నాలుక ద్వారా వచ్చే అగ్నిని మాత్రం కంట్రోల్లో పెట్టలేకపోతున్నారు. తట్టుకోలేక, ఆ మాటలు తట్టుకోలేక, ఆ కామెంట్లు తట్టుకోలేక, ఆ నిందలు తట్టుకోలేక చనిపోతున్నారు చాలామంది. చూశారు, చాలామంది డబ్బులే కాదు, మాటలు తట్టుకోలేక చచ్చిపోతున్నారు. పొరుగువాని మాటలు తట్టుకోలేక చనిపోతున్నారు. ఆ మాటలు భరించలేక చచ్చిపోతున్నారు. ఒకరోజు ఓ చెల్లి వచ్చి అంటుంది, అన్న నాకు చచ్చిపోవాలనిపిస్తుంది అంటే, ఎందుకు అమ్మ నువ్వు చచ్చిపోవాలనుకుంటున్నావు అంటే, మా ఆయన గారు తిట్టే తిట్లు ఆ పచ్చి బూతులు వింటుంటే నాకు బతకాలనిపించట్లేదు.
మా అత్త తిట్టే తిట్లు వింటుంటే నాకు బతకాలనిపించట్లేదు. అలాంటి మాటలు మాట్లాడేవారు ఉంటారు. అగ్ని అది. అవేంటండి? అగ్ని. నీ నాలుక మీద అటువంటి అగ్ని ఉండకూడదు. అది నిన్ను కాల్చేస్తుంది, నీ ద్వారా ఇతరులను కూడా కాల్చేస్తుంది. అందుకే బైబిల్ చెప్తుంది, నాలుక మీదంట విషం. నాలుకంటే ఏమిటండి? నాలుక మీద ఏముందంటండి? విషం అంటే విషయం కాదు, విషయం కాదు, విషం అంటే పాయిజన్. పాయిజన్ ఎక్కడుంది? ఇది చిమ్ముతా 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 విషం. ఇందాక చెప్పాను చూడు, అవ్వ మీదకి సైతానుడు విషం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ నాలుక నిండా విషం ఉంది, ఇది కాల్చేస్తుంది అందరికీ. ఈ నాలుక కోసం మరొక మాట కూడా చెప్పి తర్వాత ముందుకెళ్దాం చూడండి. అది ఎనిమిదో వచనం, ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు, అది మరణకరమైన విషముతో నిండినది, అది నిరర్గళమైన దుష్టత్వమే. ఈ నాలుక నిండా దుష్టత్వమే, చెడ్డదంతా నాలుక మీదే ఉంది. మాట్లాడడానికి అవకాశం ఇస్తే దుమ్ము ర్యాక్ కొడుతుంది నాలుక. దుమ్మంటే దుమ్ము, చూసుకుందాం కాసుకుందాం. ఆయ్ హల్లెలూయా. నాలుక అగ్నియే. చెప్పండి, నాలుక అగ్నియే. ఈ నాలుక కోసం బహుగా అదిరిపడుతుంది పాప ప్రపంచము, దాని మీద మరణకరమగు విషమున్నది. ఆ తర్వాత రాయబడుతుంది స్వచ్ఛమైన దుష్టత్వం ఉందంట. ఎలాంటి దుష్టం ఉంది? అందువల్ల కల్తీ లేదు. దుష్టత్వం విషయంలో స్వచ్ఛమైన దుష్టత్వం నాలుక్కుంది కనుక ఈ అగ్ని చేత నువ్వు కాలిపోకూడదు, ఈ అగ్ని ఇతరుల నాలుక చేత నువ్వు కాలిపోకూడదు, నీ నాలుక చేత ఇతరులు కూడా కాలిపోకుండా ఆ అగ్నిని దేవుడు చల్లారుస్తాడు. హల్లెలూయా. దేవుని శక్తి చేత ఈ నాలుక ద్వారా వచ్చే అగ్ని లేదా శ్రమల ద్వారా వచ్చే అగ్నిని చల్లార్చాలి. అలాగ భక్తులు చల్లార్చారు. హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయం 34 వచనం చదువుదాం. 11వ అధ్యాయంలో ఉన్న వాళ్ళందరూ ఎవరు? వీరులు, విశ్వాస వీరులు. పరిశుద్ధ ప్రార్థనా మందిరంలో ఉన్న వాళ్ళందరూ ఎవరు? మీ గురించి మీకు తెలీదా? చెప్పండి. నేను విశ్వాస వీరుణ్ణి అని చెప్పండి. పరిశుద్ధ ప్రార్థనా మందిరంలో ఉన్న వాళ్ళందరూ ఎవరు?
వీరులమే. మనం వీరులుగానే ఉండడానికే దేవుడు పిలిచాడు. అందుకే అంటాడు కదా, కుక్కుళ్ళు పెట్టిన కొడవలుగా నిన్ను మారుస్తానంటాడు. దేవుని ఉద్దేశం నువ్వు జీరో కాదు, వీరోగా ఉండాలి, వీరులుగా ఉండాలి. అందుకే అంటాడు, వీళ్ళు 11వ అధ్యాయంలో చెప్పబడిన విశ్వాస వీరులు ఏం చేశారంటే అగ్ని బలమును చల్లార్చారు. అగ్ని ఎంతమంది ఎన్ని మాట్లాడినారండి యేసుప్రభుని. ఒక పాపం కూడా తెలియని, పాపం అంటే ఎరుగని వారిని నడి సభలో నిలబెట్టి ఎన్ని మాటలన్నారండి. చాలామంది ఒక దెబ్బ కొడితే భరిస్తారేమో కానీ నిందకు మాత్రం వీళ్ళు సహించుకోలేరు, ఏడ్చేస్తారు, కుమిలిపోతారు. నన్ను కూడా చాలామంది చాలా మాటలు అంటారు, వెనకాల బోలు మంది అంటుంటుంటారు, ముందు అంటుంటుంటారు. ఒక రోజు ఇలా వాక్యం చెప్తా ఉంటుంటే ఒక తాగుమోతుడు వచ్చి నన్ను తిట్టే, మా అమ్మను తిట్టే, అందరిని తిట్టే. మేము చేసిన పాపం ఏమిటంటే వాళ్ళ గల్లీలో యేసు కోసం చెప్పడం మేము చేసిన పాపం. రకరకాల మాటలు, ఎన్ని మాటలు అన్నారు యేసు ప్రభుని. ఉమ్మేశారు, పిడిగుద్దులతో గుద్దారు, నువ్వు రాజువా అన్నారు. అప్పుడు కూడా అబద్ధం చెప్పలేదు, నువ్వు అన్నట్టు నేను చూసా, నాలుగు చూసావా. ఆ అగ్నికి భయపడి చాలామంది తప్పించుకుంటారు, ఏదోట్లే అని అంటారు. కానీ అలా కాదు, నేను రాజునే, కాకపోతే నా రాజ్యం ఇహ సంబంధమైనది, నేను సత్యానికి రాజునని చెప్పాడు. పిలాతు మనసును గెలిచాడు. పిలాతు భార్య చెప్తుంది, ఆయన నీతిమంతుడయ్యా, ఆయన జోలికి పోవద్దని చెప్తుంది. ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు. వాళ్ళు ఏం చేశారంట, అగ్ని బలమును చల్లార్చ. నువ్వు కూడా ఏంటంటే ఈ శ్రమలకి, ఈ యొక్క మాటలకి నువ్వు కుంగిపోకూడదు. వాళ్ళు ఇట్లా అంటున్నారన్నా, వాళ్ళు ఇట్లా నిన్ను అంటున్నారు, నన్ను అంటున్నారు. హల్లెలూయా. ఓ సేవకుడు ఏమన్నాడు తెలుసా? ఏమన్నాడో తెలుసా తెలీదా? తెలీదు. నేను చెప్తాను, ఎప్పటికీ మర్చిపోకూడదు ఈ మాట. ఒకరు చెప్పారు సేవకుడు ఒక గొప్ప మాట. ఏమిటా మాట అంటే, ఇక వినండి. నింద, నింద వింటున్నావా? నింద ఒక 100 అన్నాడు. చెప్పండి, నింద ఒక 100 అంతే, సింపుల్గా. నింద, ఎవరైనా నీకు ఏదైనా నిందేస్తే దేవుడు నీకు 100 ఇచ్చాడని అర్థం అన్నట్టు. చప్పలు కొట్టి దేవునికి స్తోత్రం.
చాలామంది కృంగిపోతారు, నన్ను ఇట్లా అన్నారు. తెల్ల చీర కట్టుకుని వస్తుంది ఒక అమ్మ, బైబిల్ పట్టుకుని వస్తుంది. ఆ పక్క నుండి కూర్చుంది ఒక అమ్మ. వాళ్ళకి ఏం పని ఉంటుంది? అలా అరుగుల మీద కూర్చుని ఏదోటి ఎవరి మీద రాయేయడం వాళ్ళ పనే అంత. సైతానుడు వాళ్ళకి అదే పని అప్పగించాడు. వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమంగా చేస్తున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సో అరుగుల మీద కూర్చుని వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలేయడమే వీళ్ళ పని. ఎందుకంటే నిందలేసే పని ఎవరిది? సైతానుడిది. మీ వాడు ఇతరుల మీద నిందలేసుకుంటా కూర్చుంటాడు, ఇటు అటు తిరుగుతూ. వాడి పనే అది. మన పని అది కాదు. మనం ఎవరి మీద నిందలు వేయకూడదు, ఎవరి కోసం తప్పుగా మాట్లాడకూడదు. తప్పు చేసినప్పటికీ దేవుని కోసం దేవుడికి ప్రార్థన చేసి వాళ్ళు రక్షించబడాలని ప్రార్థన చేయాలి తప్ప నిందలు వేయకూడదు. హల్లెలూయా. సో ఈ తెల్ల చీర కట్టుకుని వెళ్తుంది చర్చికి. నేను చెప్పేవన్నీ నిజాలు, అబద్ధాలు కాదు. ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యానికి ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు మన రాజు. ఆ రాజు దగ్గరికి మనం వెళ్తాం, ఆయన కన్నులారా చూస్తాం. దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. మనకు కంటికి కనబడకపోయిన ఆ అదృశ్యం ఉందో చూసావా, అది నిత్యము నిలిచేది. కంటికి కనబడి ప్రపంచము, దృశ్యమైన ప్రపంచం ఉందో చూసావా, ఇది అనిత్యం. ఏదో ఒక రోజు ఇది కూలిపోతుంది. Praise the lord. మన రాజు కట్టిన ఆ రాజ్యం మాత్రం ఎప్పటికీ కూలిపోదు. కాబట్టి ఏం చేయాలి తెలుసా? ఈమె తెల్ల చీర వేసుకుని వస్తుంది కనుక ఏదో అందంట. ఏమంట? తెల్ల చీర కట్టుకున్న వాళ్ళు ఏమంటారు? అలా అన్నదంట. కొంచెం దూరం వెళ్ళింది, కళ్ళంటే నీళ్ళు వచ్చేసి వెనక్కి వెళ్ళి పట్టు చీర కట్టుకొచ్చింది. హల్లెలూయా. మన సంఘంలో ఒక ఆమె, పాస్టర్ గారు ఒక వాక్యం చెప్పారు, బలమైన వాక్యం చెప్పినప్పుడు సమర్పించబడి ఆమె మొత్తం వస్తువులన్నీ తీసేసింది. Praise the lord. ముక్కుకి, మూతికి, చెవులకి అన్నీ తీసేసింది. ఓ ఫంక్షన్కి వెళ్ళింది. ఫంక్షన్కి వెళ్ళితే అప్పుడు ఆమెను ముఖం చూసి ఎందుకు అట్లా ఉన్నావు అన్నారట. వెంటనే వచ్చి తెల్లారేపటికి మొత్తం అనేసేసుకుంది. దేవునికి స్తోత్రం. చెప్పండి, నింద 100 అనండి, నింద ఒక 100 అనండి, నింద ఒక 100. వారు ఏం చేశారంటే అగ్ని బలమును చల్లార్చేశారు. ఈ నాలుక ద్వారా వస్తున్న నిందలు, ఈ శత్రువు ద్వారా వస్తున్న నిందల్ని వారు చల్లార్చారు. ఎలా చల్లార్చాలి? ఎఫెసీ రాసిన పత్రిక చదవండి, 6 అధ్యాయం 16 వచనం. ఈ అగ్నిని ఎలా ఆర్పాలి? ఈ నిందల్ని ఎలా ఆర్పాలి? ఈ శ్రమల్ని ఎలా ఆర్పాలి అంటే బైబిల్ చెప్తుంది, మీరు అందరూ కూడా అగ్ని బలమును హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయంలో విశ్వాస వీరులు ఆర్పునట్లుగా మీరు కూడా అగ్నిని ఆర్పాలంటే మీరేం చేయాలంటే విశ్వాసం అనే డాలు పట్టుకొనుడి. స్తోత్రం. ఏం పట్టుకోవాలంటే అండి? విశ్వాసం.
ఇవేం చేయదు అగ్ని, నిన్నేం చేయదు నీకు విశ్వాసం ఉంటే. అందుకే పేతురు యేసు ప్రభు దగ్గరికి వచ్చి అడుగుతాడు, అయ్యా యేసయ్యా మాకు విశ్వాసము దయచేయమని అడుగుతాడు. ఏమడుగుతాడండి? మీరు అడుగుతున్నారు అలాగా? దేవుని దగ్గర ప్రార్థన చేసి నాకు ఉద్యోగం లేదు, <clears throat> గర్భఫలం లేదు, <clears throat> నాకు ఇల్లు లేదు, ఇవన్నీ ప్రార్థన చేస్తారు. ఇవి కూడా చెయ్యాలి. ఇవి చేసుకుంటేనే మొట్టమొదట మనం ఏం చేయాలంటే ఆత్మ సంబంధమైన విషయాలు ఎక్కువ ప్రార్థన చేసుకోవాలంటే నాకు పరిశుద్ధాత్మనివ్వి. మొట్టమొదట ఎక్కువగా ప్రార్థన చేసుకునేది ఇదే. ఆత్మ లేనివాడు నా వాడు అని ప్రభువు చెప్పాడు. నువ్వు అడగాలి, ఆత్మ కావాలి ప్రభువా, నాకు పరిశుద్ధాత్మను దయచే ప్రభువా అని అడగాలి. అలాగే నాకు జ్ఞానం కావాలని అడగాలి. ఏ జ్ఞానం? పైనుండి వచ్చు జ్ఞానం. అది మొదట పవిత్రమైనది, సమాధానకరమైనది, లోబడేటట్టు చేస్తుంది. పైనుండి వచ్చే జ్ఞానం లోబడేటట్టు చేస్తుంది. శరీర సంబంధమైన జ్ఞానం తిరగబడేటట్టు చేస్తుంది. హల్లెలూయా. విశ్వాసం. పేతురు ఏమడిగాడండి? విశ్వాసం. ఎందుకంటే ఈ అగ్నిని చల్లార్చేది విశ్వాసమే. అగ్ని బాణములు చల్లార్చేది విశ్వాసమే. దేవుణ్ణి అడగాలి, విశ్వాసం కావాలని ప్రభువుని అడగాలి. అలాగే మనం రోమాపత్రికలో రాయబడుతుంది, వినుట వలన విశ్వాసం కలుగుతుంది. వినుట వలన దేవుని వాక్యం ఎక్కువగా వినండి, శ్రద్ధగా వినండి. వాక్యం చెప్పినప్పుడు అటు ఇటు ఎటు మనసు పెట్టకండి, వాక్యం బాగా వినండి. వింటున్నావా లలితమ్మ? ఎక్కువ వినండి, బాగా వినండి. అప్పుడు మీలో ఏం కలుగుతుందో తెలుసా? విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం అనేది పెరుగుతుంది. దేవునికి స్తోత్రం. కనుక దేవుడు మనల్ని అందరినీ ఈ అగ్ని బలము నుండి తప్పించడమే కాదు, అగ్ని బలమును చల్లార్చేటువంటి శక్తి దేవుడు మనకిచ్చునుగాక.
Yeah.